ఏకకాలంలో రైతాంగానికి రుణమాఫీ చేస్తున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ ప్రకటించడం సంచలనాత్మకంగా మారింది. రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి నియోజకవర్గం కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం చేయడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో తెలంగాణ రైతాంగానికి ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ సమక్షంలో నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు మంగళవారం పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదినారాయణ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ విషయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి ఇప్పటికే అధికారికంగా ప్రకటించారని అన్నారు.
ఈరోజు అశ్వారావుపేట ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో పెద్దల గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఈరోజు నియోజకవర్గ ప్రజల పార్టీ కార్యకర్తలతో, రైతులతో, అభిమానులతో ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు చాలా ఆనందాన్ని రైతులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కారణం, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటకి ఆనాడు కూడా రైతులకి రుణమాఫీ చేసింది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే. అదేవిధంగా ఈ 10 ఏళ్ల గత ప్రభుత్వ పాలనలో 10 ఏళ్ల పాటు రైతులకి ఒరిగింది ఏమి లేదు. ఆ ఆలోచనతో ప్రభుత్వం ఏర్పడే దశలో రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టం కట్టారు. ఆనాడు 2022 మే 6వ తారీఖున వరంగల్లో జరిగినటువంటి రైతు సదస్సులో రాహుల్ గాంధీ గారు రైతు భరోసా డిక్లేర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా రైతులకి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీ చేస్తామన్న ఆలోచన మాట చెప్పటం, ప్రభుత్వం ఏర్పడటం, ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన తదనుగుణంగా ఆలోచనకు అనుగుణంగా రైతులకి ఇచ్చిన మాటకి మడమ తిప్పకుండా ఆగస్టు 15 లోపట 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్న మాట ఇచ్చారు. మాట ప్రకారంగా ఈరోజు వారు రుణమాఫీ చేస్తానన్న మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. నా నియోజకవర్గ ప్రజల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా నియోజకవర్గ ప్రజల పక్షాన.